నెల్లూరు జిల్లా వింజుమూరు మండలం శంకవరం గ్రామం ఎస్సీ కాలనీకి చెందిన మాతంగి చిన్న నర్సయ్య తన ఇంటి పక్కన కాపురం ఉన్న బక్కా సంపూర్ణ బక్కా నర్సయ్య దంపతులు తన ఇంటికి వెళ్ళే దారిని ఫెన్సింగ్ వేసి అడ్డుకోవడం జరిగింది ఈ క్రమంలో ఎంఆర్ఓకి ఎండిఓకి ఫిర్యాదు చేసినా ఎటువంటి లాభం లేకుండా పోయింది ఇదే విషయాన్ని గ్రీవెన్స్లో కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాడు చిన్న నర్సయ్య తదుపరి కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారిని ఫెన్సింగ్ని తొలగించవలసిందిగా ఆదేశించిన ఎంఆర్ఓ గారు పట్టించుకోని పరిస్థితి ఇదే క్రమంలో మీడియాకు తన బాధని వ్యక్తం చేశారు చిన్న నా చుట్టూ నన్ను దారి లేకుండా అడ్డగించినారు అప్పుడు నేను వెమ్మటే ఆ ఎంఆర్ఓ గారికి ఎండిఓ గారికి అర్జీ అన్న వారు వచ్చి విఆర్ సర్వేరు విఆర్ఓ వాళ్ళు వచ్చి దాన్ని సర్వే చేయగా అది నూట పన్నెండు సర్వే నెంబర్ వంక ఫారం దారిగా నిర్ధారించినప్పటికి కూడా ఆ బక్క సంపూర్ణ బక్క నర్సయ్య ఫిన్ంచింగ్ని తీయడానికి నిరాకరించినారు అప్పుడు అధికారులు కూడా తిరిగి మళ్ళీ వెళ్ళిపోయారు నేను అప్పుడు ఎమ్ఆర్ఓ కాడికి పోయి ఎంఆర్తో కూడా అడిగినట్లయితే నువ్వు పోవయా మాకు చెప్పినావు కానీ మీ నాగనాశి మాట్లాడి మా కాడ మాట్లాడుతూ మీరు వెళ్ళండి బయటకెప్పండి ఎమ్ఆర్ గారు చెప్పారు నేను ఏ ఏం లేక నేను తర్వాత మన కలెక్టర్ గారు కలెక్టర్ గారిని పది రెండు రెండు వేల ఇరవై ఐదున కలెక్టర్ గారికి గ్రీవెన్స్లో కలవగా కలెక్టర్ గారి వెంటనే స్పందించి ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి వెంటనే ఫినిషింగ్ తీసి వాళ్ళు ఎవరైనా అడ్డుకున్నట్లయితే బైండ్ వారు చేసి వాళ్ళ మీద మాపమ్మని చెప్పని ఆదేశాలు ఇచ్చారు అయినప్పుడు కూడా ఎంఆర్ఓ గారు అస్సలు స్పందించడం లేదు నన్ను రోజు తిప్పుకుంటానే ఉన్నాడు నేను ఇకలాంగుండి మా ఆడ మా భార్యకి ఆరోగ్యం బాగలేదు నాకు ఆరోగ్యం బాగలేదు నేను తిరగలేక నాక అవసరం పడతా ఉన్నా తర్వాత మళ్ళా పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఐదున మళ్ళీ యూనివర్సిటీ డేకి కలెక్టర్ గారి దగ్గరికి వచ్చినాను కలెక్టర్ గారు వెంటనే స్పందించి మరలా చెప్పి ఇట్లాంటిది కానీ మళ్ళీ రిపీట్ అయితే చేయించేది లేదు ఎమ్మటే పోయి తీసి నాకు వాట్సాప్ పెట్టమని మన కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు కాబట్టి అధికారులందరూ కూడా నాకు నాకు నన్ను ఆదరించవలసిందిగా నేను కోరుతున్నాను నాకు దారిని చూపించాలని నేను మరీ మరీ కోరుతున్నాను ఇత విలేజీ స్థాయిలో ఉన్నటువంటి నాయకులు మాట ఎంఆర్ఓ గారు విని నన్ను ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి నాకు దయచేసి అధికారులు ఎప్పుడైనా స్పందించి నాకు దారిని సమకూర్చాలని తెలియజేసుకుంటున్నాను